ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారు చాలా అదృష్టవంతులు. సెప్టెంబర్ 4, 5, 6, 7, 8 తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు అనేది వినబోతున్నారు. ఈ 4 రోజుల్లో ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. ఆ దేవత ప్రతిరోజు కూడా రాత్రిపూట మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరో లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందర కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ముందుగా మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యరాశి అనేది రాశిచక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం కన్యరాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 6, అవమానం అనేది 6 అన్నమాట. అంటే ఎంతైతే రాజయోగం ఉందో అంతే కూడా అవమానం ఉందన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 6, 7, 9. కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారం. వీరు కానీ ఈ తేదీలో కానీ ఈ వారాల్లో కానీ ఏదైనా కానీ పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కన్యరాశి వారికి స్టార్ నంబర్ అనేది 6 అన్నమాట. ఇక ముందుగా కొన్ని రాజ నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనలాభం కలుగుతుంది. ఉత్తర నక్షత్రం జాతకులకి కెంపు ఉంగరము, హస్త నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరము, చిత్త నక్షత్రం వాళ్ళకి పగడ ఉంగరం ధరించడం వల్ల అధికారం, ధనలాభం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరిని చూస్తే ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు కూడా. ఇప్పటి వరకు చాలామంది ఇష్టపడ్డారు, కానీ నిజాయితీగా మాట్లాడినప్పుడు కొంతమందికి మనం నచ్చకపోవచ్చు. దానివల్ల వాళ్ళు మనల్ని నెగిటివ్ చేస్తూ ఉంటారు. అందువలన కొంతమంది దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు ఈ రాశివారు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రాబోయే 4 రోజుల్లో కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో గ్రహాల బలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవన్నమాట. ఎక్కువ డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అయిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. చాలామంది కూడా భయపడేది ఏంటి అంటే అప్పుల బాధ నుండి వాటికి వడ్డీ కట్టలేక చాలామంది కూడా చచ్చిపోతూ ఉన్నారు. కానీ ఆ అప్పుల బాధ నుండి మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఇక ఈ రాశి వారి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తున్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం అనేది చేయరు. వీరి దగ్గరికి కూడా రారనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి రాబోయే ఈ 4 రోజుల్లో ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఏ పని చేసినా మీరు ఊహించిన ధన లాభాలైతే కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోయి మీ ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. ఇక ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీరు అసలు నమ్మలేరు కూడా. ఎందుకు ఈ దేవత మా ఇంట్లోకి వస్తుంది, రాబోతుంది అనేది కూడా మీరు నమ్మలేరు. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభించబోతుందని చెప్పుకోవాలి ఆ దేవత వలన. మరి ఆ అదృష్టం వస్తుంది. ఈ 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు. కన్యారాశి వారికి ఈ 4 రోజుల్లో ఒక దేవత అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి.
అవును, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీరు ప్రతిరోజు కూడా రాత్రిపూట మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, తామర పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లెపూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలునైనా పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదంటే మీరు నమ్మవచ్చనమాట. అంతటి అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు ఈ రాబోయే 4 రోజుల్లో. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు అసలు వదులుకోమాకండి. ఇక ఈ శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేయండి. ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఈ రాశి వారికి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో మాత్రం ఎప్పుడూ కూడా డబ్బుకు ఏ లోటు రాకుండా ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు తెలిసి కూడా వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారికి మంచి సంతానం అనేది కలుగుతుందన్నమాట. పెళ్లి కోసం ఎవరైనా ఎదురు చూస్తే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు మాత్రం ఖచ్చితంగా నెరవేరబోతున్నాయన్నమాట. ఎవరైనా కానీ పెళ్లి కోసం ఎదురు చూస్తున్నా లేదా ఎవరైనా కడుపు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి రాబోయే ఈ 4 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు వీలైతే ఈ రోజుల్లో పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమవుతాయి. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ ఆయుష్ అనేది పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోమాకండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారు అనుకుంటే మాత్రం మీరు మాత్రం మర్చిపోతారని మాత్రం అనుకోమాకండి.
కానీ ప్రతి ఒక్కటి మనం చెప్పుకుంటేనే అవి గుర్తొస్తాయి కాబట్టి చెప్తున్నాను. ఇక ఈ రాశివారు రాబోయే 4 రోజుల్లో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు ఎవరికీ కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓరవలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏజీ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. తెలుసుకున్నారు కదండి రాబోయే 4 రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.